వ్యవస్థాపకులు బుజ్జిబాబు గారు, అదేవిధంగా వారి శ్రీమతి సుజాత గారు, వారికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు డాక్టర్ ఆలా వెంకటేశ్వర గారికి, ఐఆర్ఎస్ ఆఫీసర్ రిటైర్డ్ రాజేశ్వరరావు గారు, వివేకానంద్ గారు, పెద్దలు ప్రొఫెసర్ రవీంద్రబాబు గారు, ఇచ్చేసిన పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఓ మంచి కార్యక్రమం పెద్దలందరూ చెప్పారు. బుజ్జిబాబు గారు వారి దంపతులు సమాజంలో మంచి ఉద్యోగస్తులుగా ఉండి ఏదైతే మిత్రుడు సాగర్ గారు చెప్పినట్టుగా పే బ్యాక్ టు సొసైటీ అనే ఆలోచనకు అనుగుణంగా ఈ ట్రస్ట్ స్థాపించి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారనేది నాకు మొన్ననే తెలిసింది. నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. దానికోసమే ఈరోజు ప్రత్యేకంగా రావాలని చెప్పి కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అదేవిధంగా నాకు కొంత అవగాహన ఉంది. మా రవికుమార్ గారు వారి మిత్ర బృందం కూడా ఇటువంటి కార్యక్రమాలు ముఖ్యంగా దళితులకు సంబంధించి ఎవరెవరు ఉన్నారో పూర్తిగా తెలియదు కానీ వీళ్ళ టీం ఒకటి పనిచేస్తూ ఉంది చాలా కాలం నుంచి. ఒక కోచింగ్ సెంటర్స్ పెట్టి నిరుద్యోగ యువతకి ఉద్యోగాలకు సంబంధించి ఆ కోచింగ్ ఏర్పాట్లు కానీ ఇతరత్ర కార్యక్రమాలు కూడా వారు కూడా చేస్తూ ఉంటారు. ఈరోజు ప్రత్యేకంగా ఈ కార్యక్రమం రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా మొన్న 26వ తేదీ జరిగినటువంటి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ కేఎన్ఎస్ఆర్ ట్రస్ట్ వారు నిర్వహించినటువంటి పోటీలు, రాజ్యాంగం మీద ఆన్లైన్లో నిర్వహించినటువంటి పోటీలు, వాటికి సంబంధించి విజేతలను అభినందించడం, అదేవిధంగా సమాజంలో ఈ ట్రస్ట్ తరఫున వేరే యాక్టివిటీస్లో సేవలు అందించినటువంటి ఒక rehabilitation centre, Sirisha rehabilitation centre వారికి ఒక అవార్డును అందజేయడం, ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామని చెప్పి చెప్పడం, దానికి రావటం జరిగింది. పెద్దలందరూ కూడా రాజ్యాంగం గురించి చెప్పారు. నిజంగా రాజ్యాంగం భారతదేశానికి ఎవరు అందించారంటే 100కి 100 మంది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్తారు, చెప్పాలి. అది చరిత్ర. కొన్ని కుహనా శక్తులు అపోహలు, వేరే ఆలోచనలు సృష్టించే ప్రయత్నాలు చేసినా అది ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే రాజ్యాంగ సభలో రాజ్యాంగ రచన కమిటీ, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఆ రచనకు సంబంధించి పూర్తిగా బాధ్యత వహించిన వ్యక్తి అంబేద్కర్ గారు అనేది రాజ్యాంగాన్ని ఆమోదించేటప్పుడు పార్లమెంట్లో జరిగిన చర్చ సందర్భంగా కూడా చాలామంది పెద్దలు చెప్పారు. టిటి కృష్ణమాచారి గారు చెప్పిన అంశాలు ఇందాక మా సోదరుడు సాగర్ చెప్పిన దానికి సరిపోతాయి. ఆ రాజ్యాంగ రచనా కమిటీలో ఉన్నటువంటి ఏడుగురులో ఎవరు పనిచేసిన వాళ్ళు లేరు. ఒక అంబేద్కర్ గారే అహోరాత్రులు శ్రమించి రవికుమార్ గారు చెప్పినట్టుగా 2 సంవత్సరాలు 11 నెలలు కష్టపడి రాసింది అంబేద్కర్ గారే. ఇది కాదని లేని సత్యం. ఇకపోతే రాజ్యాంగం యొక్క గొప్పతనం, ఫెడరల్ రాజ్యాంగం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేయటానికి ఇవాళ పీస్ఫుల్ ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ ప్రతి 5 ఏళ్లకి ఏ విధంగా రాష్ట్రాల్లో కానీ కేంద్రంలో కానీ ఆయన రాజ్యాంగపరంగా మనకు అందించేటటువంటి ఓటు హక్కు ద్వారా ఏ విధంగా మారుతూ ఉందో, ఇంత పెద్ద భారతదేశం, ప్రపంచంలోనే అతిపెద్దైనటువంటి దేశం, 140 కోట్ల జనాభా కలిగిన దేశంలో ఇంత పీస్ఫుల్గా పవర్ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందంటే అది సామాన్యమైన విషయం కాదు. ఆ రాజ్యాంగం యొక్క గొప్పతనం. మనతో పాటు చాలా దేశాలు మనతో పాటు వచ్చిన స్వాతంత్రం సంపాదించుకున్నాయి ఉన్నాయి, మన తర్వాత స్వాతంత్రం వచ్చిన దేశాలు ఉన్నాయి. మన చుట్టూ ఉన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక ఇవన్నీ దేశాలు చూస్తూ ఉన్నాం ఏమైపోతా ఉందో. ప్రజాస్వామ్యం వాళ్ళు కూడా రాసుకుంది. ఏ రోజు కూడా ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన సాగిన పరిస్థితులు ఉండవు. నిత్యం అలజడులు, అశాంతి, ఉద్యమాలు, ఆందోళనలు, పవర్లో నుంచి ఎప్పుడు ఎవడు దించి చేస్తారో, ఎవరిని చంపేస్తారో, ఏ రాజును చంపేస్తారో, నేపాల్లో రాజును చంపుతాడు, పాకిస్తాన్లో ఉన్న ప్రధానమంత్రిని చంపేస్తారు, దింపేస్తారు, జైలుకి పంపుతారు. అంటే రాజ్యాంగం వాళ్ళు రాసుకున్నటువంటి రాజ్యాంగం కానీ అక్కడ ప్రజాస్వామ్యం ఎక్కడికక్కడ అవహేళన అయిపోయింది. కానీ భారతదేశంలో మాత్రం ఇంత పెద్ద భారతదేశం, అనేక కులాలు, జాతులు, మతాలు, భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి ఈ దేశంలో మాత్రం రాజ్యాంగం దృఢంగా బాబాసాహెబ్ గారు అందించినటువంటి రాజ్యాంగం యొక్క గొప్పతనం వల్లే మనం ఇంత పీస్ఫుల్గా, చిన్న చిన్నవి ఉంటాయి ఇంత పెద్ద దేశంలో ఉన్నా కూడా ప్రశాంతమైన వాతావరణంలో పాలన సాగుతూ ఉందంటే అది డాక్టర్ అంబేద్కర్ గారి గొప్పతనం, ఈ రాజ్యాంగం యొక్క గొప్పతనం అని చెప్పి ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి. ఇవన్నీ కూడా ఆన్లైన్లో మీరు సేకరించిన దానిలో చాలామంది చాలా అంశాలు రాజ్యాంగం మీద అందించుంటారు. ఇటువంటి గొప్ప రాజ్యాంగం భారతదేశానికి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో రావటం అనేది నిజంగా రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాలు మారకుండా దాదాపు ఇప్పుడు 105, 106 సార్లు అమెండ్మెంట్స్ జరిగినాయి. ఆ జరిగే అవకాశం కూడా అంబేద్కర్ గారే ఇచ్చారు. ఇప్పుడు పాలకులు సక్రమంగా ఉంటే చాలు, రాజ్యాంగం యొక్క ఎంత గొప్పదైనా కూడా పాలకుల యొక్క పనితీరును బట్టి రాజ్యాంగం యొక్క గొప్పతనం పనిచేస్తుందని ఆ రోజు ఆయనే చెప్పాడు. కాబట్టి అవసరమైతే దాన్ని అమెండ్మెంట్ చేసుకోవడానికి అవకాశం కూడా రాజ్యాంగంలో ఇచ్చారు. కాబట్టే చిన్న చిన్న సవరణలు చేసినా కూడా రాజ్యాంగం మౌలిక స్వరూపం ఎక్కడ మారకుండా చాలా ముందుకు పోతున్నటువంటి పరిస్థితి భారతదేశంలో గొప్పతనం, రాజ్యాంగం యొక్క గొప్పతనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి బుజ్జిబాబు గారికి వారి దంపతులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ విచ్చేసిన అందరూ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Now, prize distribution for winners. Online ఎగ్జామ్కి, online drawing and online speech.